బేసిన్ బ్రిడ్జ్ అనే స్టేషన్ వచ్చింది. నేను స్టేషన్లో దిగే జనాన్ని చూస్తూ నిలబడ్డాను. ఒక ఆయన నల్లదొర నా దగ్గరకొచ్చి టికెట్ ఇమ్మన్నాడు. ఇచ్చాను. చూచి మాట్లాడకుండా జేబులో వేసుకున్నాడు. ఇదేమిట్రా టికెట్ తీసుకుపోతున్నాడు, ఏమన్నా గట్టిగా అడగడానికైనా నల్లగా ఉన్న దొర కూడాను, నా సంగతేమి కాను ఎలాగని హడలిపోయి వాడి వెంబడిపడ్డాను. నా టికెట్టు నాకిమ్మని ప్రాధేయపడ్డాను. వాడు నన్ను కోపంతో పొమ్మన్నాడు. వాడు పొమ్మన్నంత మాత్రాన ఎంత అభిమానంగా ఉన్నా ఎలా పోను? టికెట్టు వాడి చేతిలో చిక్కుపడిపోయింది. అందుకని అభిమానం చంపుకొని వాడిని వెంబడించాను. ఆఖరుకు రైలు కదిలే వేళయింది. ఇంకొక నలుగురు ఐదుగురు నల్లదొరలు చేరారు. దయచేసి నా టికెట్ ఇప్పించండి అన్నాను. Get away man, you seem to be a fool అన్నాడు. అయ్యా, నా టికెట్ ఇప్పించి మీరెన్ని తిట్టినా పడతాను, నా టికెట్టు ఇవ్వరు, పైగా తిడతారేవండి అన్నాను ఒళ్ళుమండి. రైలు కూసింది. Get in man, you have no bloody fear, nobody will ask you అని నన్ను రైలులోకి తోశాడు. రైలు కదిలింది. ఏం చేయడానికి గత్యంతరం తోచలేదు. స్టేషన్లో ఆ దొరలంతా కడుపు పట్టుకుని నవ్వుకుంటున్నారు. నేను దిగుదామని ప్రయత్నం చేశాను. నా పక్కనున్నాయన నన్ను ఆపి ఏమిటి సంగతి అని అడిగాడు. ఆయనతోటి చెప్పాను ఇలా టికెట్టు తీసుకుపోయి ఇవ్వలేదని. అప్పుడాయన నవ్వి, వచ్చే స్టేషనే చెన్నపట్నం, అక్కడే అంత దిగిపోవడం, అందుకని అక్కడ కంగారుగా ఉంటుందని టికెట్లన్నీ ఇక్కడే వసూలు చేస్తారు, నీకే భయం లేదని అభయమిచ్చాడు. సరే, ఎటుపోయి ఎటు వచ్చినా అందరి దగ్గర కూడా టికెట్లు పుచ్చుకున్నారని చెప్పారు. కనుక వారికి లేని భయం నాకెందుకని ధైర్యం తెచ్చుకొని కూర్చున్నాను. ఇంతలోనే చిన్నపట్నం చేరాం. రైలు ఆగి ఆగడంతో వంద మంది కూలీలు సామానేమన్నా ఉందా అంటూ రైలులోకొచ్చిపడ్డారు. పెట్టెనెత్తిన పట్టుకుని నేను దిగాను. నా చుట్టూ ఇరవై మంది కూలీలు చేరి నేను తీసుకువస్తానంటే నేను తీసుకువస్తానని నా నెత్తిమీదివి లాక్కొని వాళ్లల్లో వాళ్ళు దెబ్బలాడుకొని ఆఖరుకు ఒకాడ ఆ సామాను పుచ్చుకొని పరిగెత్తాడు. సామాను తీసుకుని పారిపోతున్నాడేమోనని గబగబా పరిగెత్తి వాడినందుకున్నాను. ఆగమంటే ఆగడు, ఎంత ఇవ్వాలంటే మాట్లాడడు. తిన్నగా బండ్ల దగ్గరికి తీసుకువెళ్లి దింపాడు. ఓ పాతిక మంది బండ్ల వాళ్ళు నా చుట్టూ మోగారు. ఎక్కడ పోవాలి సామి, రండ్మి, నేనుదా జల్దిగా కొంచిపోతా అంటూ రెక్క పట్టుకుని లాగేవాళ్లు, సామాను లాక్కుపోయేవాళ్లును. ఎక్కడికి వెళ్ళడానికి తోచదు. నేనెవ్వళ్ళని ఎరగను. పోనీ ఏ హోటల్కైనా వెడదామంటే హోటలు పేరుగాని వీధి పేరుగాని తెలీదు. ముందు వీళ్ల గోల వదిలితే నయమని నేనెక్కడికి వెళ్ళను, నాకు బండి అక్కర్లేదని నా పెట్టె మీద కూర్చున్నాను. అయినా కాని నాకెలాగో బండి కావాలని వాళ్ళు ఊహించినట్లున్నారు. వాళ్లు మట్టుకు నన్ను విడిచిపోలేదు.
ఎందుకు సామి అంత కోపం చేత్తావు? మీ ఇష్టం వచ్చిన బండిదా చేసుకొని పోండిమి. ఈ ఎండలో ఎష్టదా పోతావు? మేము భద్రంగా కొంచెపోతాం సామీ అని అక్కడే నిలబడ్డారు. సామాను మోసుకు వచ్చినవాడు కూలి ఇమ్మని తొందరపెట్టాడు. ఏమివ్వాలి? ఏమి సామి, మీరు నన్ను అడుగుతారే, మీకు తెలీదా? నాకు తెలీదన్నాను. ఏమి సామి తమాషా చేత్తారు, ఇచ్చేయండి పోవాలి. అర్ధన అణా ఇస్తే బాగుండదని రెండనాలు తీసి పుచ్చుకోమన్నాను. నాకేసి ఒక మాటు, డబ్బులకేసి ఒక మాటు చూచి వాడు, ఏమి సామి ఏమది, నేను ముష్టివాడననుకుంటివా ఏమి? బిచ్చము వేసినట్లు రెండు అణదా తీసుకోమంటువే అన్నాడు. నేను నిర్ఘాంతపోయి, పోనీ అని ఎక్కువ ఇస్తే ముష్టి అంటాడేమిటి? ఈ ఊళ్ళో ముష్టివాళ్లకి అంతా బేడాలు పావలాలు ఇస్తారా ఏమిటి చెప్మా అనుకుని, మరైతే ఎంతిమ్మంటావు అన్నాను. ఒక రూపాయ. నా గుండె బద్దలైంది. సరే తీసుకుపోమ్మని ఇంకో రెండు అనాలు తీసి చేతిలో పెట్టాను. వాడది నా మీదకు గిరాటు వేసి రూపాయకు ఒక దమ్మిడి తక్కువైనా పుచ్చుకోనన్నాడు. పుచ్చుకోకపోతే మానివేయమన్నాను. అంత దర్జాకు పోయినవాడు పుచ్చుకోకుండా పోతాడేమోననుకున్నాను. పోలేదు, నన్ను తిట్టటం ఆరంభించాడు. చుట్టూ నిలబడ్డవాళ్లు బండివాళ్లు తీర్పు తీర్చడం మొదలుపెట్టారు. సరే వీడితో పేచీ ఎందుకని ఇంకొక పావులా కూడా ఇచ్చాను. ముందు అది కూడా పుచ్చుకోనని నన్ను, నా మొహాన్ని, నా ముక్కును, నా మూతిని, నా ధర్మగుణాన్ని, తక్కిన ఆంధ్రులని, ఆంధ్రదేశాన్ని కలిపి ఏకంగా తిట్టి ఆ అర్ధ రూపాయి తీసుకుని చక్కా పోయినాడు. ఒక దరిద్రం వదిలింది కదా అని సంతోషించాను. ఇక ఊళ్ళోకి వెళ్లడం సంగతి ఎలాగా అనుకున్నాను. బండ్లవాళ్లు ఇంకా కొంతమంది చుట్టూ నిలబడ్డారు. ఈ ఊళ్ళో బస చేయడానికి వీలుగా ఏదైనా హోటలైనా సత్రమైనా ఉందా అన్నాను వాళ్లతో. ఉంది సామి, కిట్టనే రామసామి మొదలి సత్రం ఉంది సామి. అక్కడ అక్కడ గదులు అవి ఉంటాయా? స్నానానికి దానికి వీలుగా ఉంటుందా? అంతా ఉండును సామి, నిండా సౌఖ్యముగా ఉండును సామి. మరి భోజనం సంగతి ఎలాగో? దుడ్డు తీసుకుని అక్కడే వేస్తురు. భోజనం సంగతి అడిగితే దుడ్డు తీసుకుని వేస్తానంటాడేమిటా అనుకుని, అది కాదు, భోజన హోటల్ కూడా సత్రానికి దగ్గరలో ఉందా అన్నాను. అదిదా సామి చెప్పి తిని, సత్రములోదా అన్నము కూడా వేస్తురు, దుడ్డు మాత్రము తీసుకొందురు అని అభినయ రూపకంగా వ్యాఖ్యానము చేసి నా బోటి అజ్ఞానులకు అర్థమయ్యేటట్టు చెప్పాడు. అయితే బండికేమి ఇవ్వాలన్నాను. మూడు రూపాయ. ఇక్కడికెంత దూరం ఉంటుంది? రెండు మైలు సుమారు ఉండును. అయితే రెండు మైళ్ళకి మూడు రూపాయలెవరిస్తారు? నేనివ్వను. మీ దయసామి, మా మామూలు మేం చెప్పాము, నీవేమిస్తావో చెప్పు. ఒక్క రూపాయి ఇస్తా. ఏమి సామి అట్లా చెప్తారు? అది నాటుపురం అనుకుంటివా, నాటువండి అనుకుంటివా? సారు సామి, అది కుదరేవండి, గుర్రము సుస్తివా, నిండు బాగా పోను.
ఇంకా మనకు బోలెడు పని ఉంది, పోనీ త్వరగా పోదామని ఇంకో అర్ధ రూపాయి ఎక్కువిస్తానన్నాను. ఏమి సామి, ఒక్క పెట్టి రైలులో నుంచి ఇక్కడ పెట్టేందుకే అర్ధ రూపాయి ఇస్తివే, రెండు మైలుదా పోవాలే, నేను గుర్రము బతకాలే, ఎట్లా సామి? మీతో బేరం ఎందుకు సామి, మీకు తెలీదా? రెండు రూపాయి ఇచ్చేయండి, ఎక్కండి. నేను ఇవ్వనందామనుకుంటూ ఉంటూనే పెట్టే బండిలో పెట్టి నన్నెక్కమన్నాడు. వాడు చెప్పింది సబబుగానే ఉందని ఆలోచించి మాట్లాడకుండా బండెక్కాను. ఎక్కగానే తక్కిన బండ్ల వాళ్లంతా రూపాయిన్నరకే బండ్లు కడతామన్నారు. వీడు మోసం చేశాడు, పోనీ దిగుదామా అనుకుంటూ ఉంటే వాళ్ళందరినీ తిడుతూ వాళ్ళనెప్పుడూ నమ్మవద్దని నాకు హితోపదేశం చేస్తూ నా బండివాడు గబగబా బండి తోలాడు. తోవ పొడవునా కష్టం చాలదని ఆ రోజున ఉదయం నుంచి బేరా లేకపోవడాన్నుంచి తక్కిన వాళ్లు కట్టివేస్తారేమోననే ఆదుర్దా కొద్దీ కట్టానని కష్టం ఆలోచించి ఇమ్మని ప్రాధేయపడుతూ పది నిమిషాల్లో సత్రం దగ్గర దింపాడు. అప్పుడే రెండు మైళ్ళు వచ్చామా అనుకుంటూ అయినా పట్నవాసంలో దూరం అట్టే తెలీదని సమాధానం చెప్పుకొని గుర్రము బహు త్వరలో వచ్చిందని సంతోషించి బండివాడికి రెండు బేడా ఇచ్చి వేశాను. ఇంకో బేడా ఇమ్మని చాలాసేపు బతిమాలి కోప్పడి తిట్టి చక్కా పోయాడు. సత్రంలో జనం కిటకిటలాడుతున్నారు. ఇంతమంది పొరుగురు జనం ఇక్కడికెందుకొచ్చారా అనుకున్నాను. లోపలికి వెళ్ళాను. గూడకట్టు కట్టుకొని అది మోకాలు పైకి మణిచి జుట్టు కొప్పెట్టుకుని నెత్తిమీద నుంచి చమురు మొహం మీదికి కారుతూ నల్లగా లావుగా శిలావిగ్రహంలాగా ఓ మనిషి కనబడ్డాడు. కాళ్ళు ఎడమగా పెట్టుకుని నిలబడి నాకేసి ఎగాదిగా చూసి ఎన్నా వేణుం అన్నాడు. మీరన్నదేమిటో నాకు తెలీదు, కాని నాకొక గది కావాలి ముందు. ఓ అష్టనా, నీవు ఎవరు, బ్రాహ్మణుడా కాదా? మీది యా ఊరు? ఎన్ని దినాలుండబోతావు? ఎక్కడ పోతావు? ఈ ఊరెందుకొచ్చావు అని ఆరంభించాడు. మేము బ్రాహ్మణులమేను. ఇక తక్కిన సంగతంతా మీకెందుకు? గది ఉంటే ఇవ్వండి, మీకు తెలియకపోతే ఎవరిని అడగాలో చెప్పండి. నిండా గట్టివాడుగా ఉన్నావే, ఎన్ని దినములుండేది చెప్పకపోతే ఎష్టదా గది ఇస్తును? మూడు దినాల కంటే ఉండేదానికి లేదు. నేను మూడు రోజులు కూడా ఉండను. మళ్ళీ ఈరోజు సాయంత్రమో రేపో వెళ్ళిపోతాను. అయితే సరే, ఈ గదిలో ఉండవచ్చు అని ఒక గది చూపించాడు.